ఫ్రెండ్స్, వెహికల్స్లో హార్స్ పవర్ అనే పదం వింటూ ఉంటాం. అయితే హార్స్ పవర్ అంటే ఏంటి మరి? అయితే హార్స్ పవర్ అనేది ఒక మెజర్మెంట్. రెండు వందల యాభై కేజెస్ బరువుని ఒక ఫీట్ వరకు లిఫ్ట్ చేయడానికి కావాల్సిన పవర్ని హార్స్ పవర్ అని అంటాం. ఫ్రెండ్స్, ఎగ్జామ్స్లో కాపీ కొట్టడం చాలామంది చేస్తూ ఉంటాం. అయితే చైనా స్కూల్లో కాపీ కొట్టడం ఇంపాసిబుల్. చైనాలో స్టూడెంట్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. చైనాలోని స్కూల్స్లో ఎగ్జామ్లో కాపీ జరగకుండా ఉండడానికి ఇలాంటి కెమెరాని ఉపయోగిస్తారు. ఈ కెమెరాస్ అనేవి ఎప్పటికప్పుడు రొటేట్ అవుతూ ఉంటాయి. ఇంకా జూమ్ ఇన్ జూమ్ అవుట్ కూడా అవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి. ఏంటి ఇది ఒక సాఫ్ట్ పిల్లో అని అనుకుంటున్నారా? కానే కాదు. ఎందుకంటే ఇది ఒక స్టోన్. ఈ స్టోన్ని ఇలా పిల్లోగా తయారు చేశారు. ఫ్రెండ్స్, మనందరం మిసైల్స్ గురించి వినే ఉంటాం. ఈ మిసైల్స్ ని లాంచ్ చేయడం చాలా కష్టమైన పని. ఇంకా లాంచ్ చేయడంతో పని పూర్తయినట్టు కాదు, ఫిక్స్ చేసిన టార్గెట్ వద్ద బ్లాస్ట్ చేయాల్సి ఉంటుంది. మిసైల్ చూడడానికి సిలిండ్రికల్ షేప్ లో ఉన్నప్పటికీ కూడా అందులో చాలా రకాల వైర్ కనెక్షన్స్ ఉంటాయి. అందులో ఒక్క చిన్న వైర్ కనెక్షన్ మిస్ ఫెయిల్యూర్ అయినా మిసైల్ పనిచేయదు. ఫ్రెండ్స్, పార్క్స్, పబ్లిక్ ప్లేస్లో కూర్చోవడానికి వీలుగా బెంచెస్ ఉంటాయి కదా. అయితే కొన్ని ప్లేసెస్లో మాత్రం బెంచెస్ పైన కూర్చోవాలంటే మనీ పే చేయాల్సి ఉంటుంది. మొదటిగా ఆ బెంచ్ మీద ఒక కాయిన్ వేస్తే కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే కాయిన్ వేయక ముందు ఆ బెంచ్ పైన మేకులు లాంటివి ఉంటాయి. కాయిన్ వేశాక ఆ మేకులు అనేవి బెంచ్ లోపలికి వెళ్తాయి. ఈ విధంగా వేరే దేశాల్లో ఉంది, మన దేశంలో ఇంకా రాలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.